Praise the Lord. Yesuku Sthuthi Keerthana Christian Gospel Musical Ministries తరపున మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకొని కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పదవ వచనం. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పదవ వచనం. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి. ప్రియమైన విశ్వాసులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు మరొకసారి శుభములు తెలియజేస్తూ ఉన్నాను. చదవబడిన వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, అపోస్తలుడైన పౌలు తిమోతి సంఘానికి వ్రాస్తూ ధనాపేక్షను గురించి వ్రాశాడు. ధనాపేక్ష మరి సమస్తమైన కీడులకు అది మూలముగా ఉంది. దీని వలన అనేకులు మరి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకుంటున్నారు అని చెప్పుకొచ్చాడు. గమనించండి, నిజంగా ఒకసారి గమనించినట్లయితే ఈ లోకంలో అనేకులు ధనాపేక్ష వలన దేవుని యందు విశ్వాసం కోల్పోతూ ఉన్నారు. ధనాపేక్ష వలన అనేకమైన పొరపాట్లు చేస్తూ, అనేకమైన తప్పులు చేస్తూ దేవుని సన్నిధి నుంచి దూరంగా వెళ్ళిపోతూ ఉన్నారు. ఇది బైబిల్లో మొదటి నుంచి జరుగుతున్నదే. మనుషుడు మరి ధనాన్ని ప్రేమించిన, దేవుణ్ణి ప్రేమించిన దానికంటే కూడా ధనాన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నాడు, సుఖభోగాలు ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. ఇప్పుడు ఒక నేను పాట పాడాను. ఆ పాటలో చెప్పిన రీతిగా ఆ పాట ముందుగా విందాం. సుఖభోగము నమ్మి ధనాపేక్షతో పరుగెత్తిన గెహజీ ఏమాయెనో, రోగమును సంపాదించెను. సుఖభోగము నమ్మి ధనాపేక్షతో పరుగెత్తిన గెహజీ ఏమాయెనో, రోగమును సంపాదించెను. నా యేసయ్యను నమ్మిన యెడల శాశ్వత బహుమానము నీకు నిశ్చయమే. అక్కడ గమనించండి, గెహజీ అని ఒక మనుషుడున్నాడు. రెండవ రాజుల గ్రంథము ఐదవ అధ్యాయంలో మనకు గెహజీ అని ఒక మనుషుడు కనబడతాడు. ఆయన మరి ఒక ప్రవక్తకు శిష్యుడు. ఈ చరిత్రను క్లుప్తంగా వివరిస్తాను. రెండవ రాజుల గ్రంథం ఐదవ అధ్యాయంలో మరి సిరియా దేశానికి సంబంధించిన నయమాను అని ఒక సర్వ సైన్యాధ్యక్షుడు ఉన్నాడు. ఆయనకి కుష్టి వ్యాధి ఉంది. ఆయనకు మరి ఆయన దగ్గర తన ఇంట్లో పనిచేస్తున్న ఒక ఇశ్రాయేలీ బాలిక, బానిసగా పట్టబడిన ఇశ్రాయేలీ బాలిక ఆ కోరిక కోరింది, అయ్యా నువ్వు గాన షోమ్రోనులో ఉన్న మా ప్రవక్త దగ్గర ఉంటే ఆయన నీకున్న వ్యాధిని మరి తీసివేస్తాడు, ఆయన ఆ వ్యాధిని బాగు చేస్తాడు అని చెప్పినప్పుడు మరి ఆ మరి నయమాను వెళ్ళి ఇస్రాయేల్ రాజు దగ్గర ఉత్తరము రాయించుకొని మరి షోమ్రోనుకు బయలుదేరి ఎలీషా దగ్గరికి వెళ్ళాడు. ఎలీషా దగ్గర ఉన్న వ్యక్తే గెహజీ. గెహజీ ఎవరంటే ఎలీషా శిష్యుడు. మరి ఎలీషా ఎవరికి శిష్యుడు అంటే ఏలియాకు శిష్యుడు. ఇక్కడ గమనించండి, ఏలియా, ఏలియాకు శిష్యుడు ఎలీషా. ఇప్పుడు ఎలీషాకి చాలా మంది శిష్యులు ఉన్నారు, కానీ ఆ శిష్యుల్లో ముఖ్యమైన వాడు గెహజీ. ఎందుకంటే గెహజీ పేరు మాత్రమే అక్కడ ప్రస్తావించబడింది. మరి గెహజీకే మరి ఎలీషా అనేకమైన కార్యాలు కూడా అప్పగించాడు. అయితే ఈ సందర్భాన్ని మీరు గమనించండి. మరి నయమాను ఎలీషా దగ్గరికి వెళ్ళాడు. అయ్యా నాకు కుష్టి వ్యాధిని బాగు చేయి అని అన్నప్పుడు ఆయన లోపల నుంచి రాకుండా మరి తన ఒక దాసుని పంపించి, నీవు వెళ్ళి మరి సిరియా నుంచి వచ్చిన నయమానుతో ఒక మాట చెప్పు, వెళ్ళి యోర్దాను నదిలో ఏడు మార్లు మునిగి రమ్మన్నాడు. వెంటనే నయమాను కోపం వచ్చింది. నేను అంత దూరం నుంచి వచ్చాను, కనీసం ఆయన రాకుండా వారి దాసులో ఒకటి పంపిస్తాడే. నేనైతే ఏమనుకున్నానంటే ఆయనే నా దగ్గరకు వచ్చి తన దేవుడైన యెహోవా నామము చేత నా శరీరంలో ఎక్కడ వ్యాధి ఉందో ఆ వ్యాధి ఉన్న భాగంలో చేతులు బట్టి నాకు స్వస్థత ఇస్తాడు అనుకున్నాను. మరి ఈయన చెప్పి ఇలా అన్నాడు అనేసి కోపంతో తిరిగి వెళ్ళిపోయాడు. కానీ వారి దాసులో ఒకడు మరలా, అయ్యా ఆ ప్రవక్త ఇంకా గొప్ప పని ఏదైనా చెప్తే నువ్వు చేసిందో కదా, దానికన్నా నదిలో ఏడు మార్లు మునగడం చాలా సులభం కదా, నా మాటని వెళదాం ఆయన అనగానే మరి వెళ్ళి నదిలో ఏడు మార్లు మునగగానే ఆయన దేహము కుష్టి వ్యాధి పోయి పసి పిల్లవాని దేహం వలె అయింది. వెంటనే ఆయన బహుమతులు తీసుకొని మరి ఎలీషా దగ్గరకు వచ్చాడు. ఎలీషా దగ్గర బహుమతులు తీసుకుని వచ్చి వెండి బంగారం మంచి మంచి వస్త్రాలన్నీ ఇవ్వబోతే ఆయన నాకేం వద్దు, నువ్వు స్వస్థత పొందావు, సంతోషంగా నువ్వు నువ్వు దేశానికి వెళ్ళని చెప్పాడు. ఆయన వెళ్ళిపోయాడు సెలవు తీసుకొని.
అయితే ఇక్కడ మరి చరిత్ర మొదలవుతుంది. ఆయన శిష్యుడైన గేహజీకి మరి ధనాపేక్ష కలిగింది. చూడండి, ధనాపేక్ష కలిగి ఆయన ఒక వచనం చదువుతాం చూడండి. మరి ఆ అధ్యాయంలోని ఇరవై వచనం, అంతటా దైవ దైవజనుడైన ఎలీషా సేవకుడగు గేహజీ సిరియనుడైన ఈ నయమాను తీసుకువచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానునికి మనస్సు లేకపోయిన గాని యెహోవా జీవముతోడు నేను పరిగెత్తుకొని పోయి అతనిని కలుసుకొని అతని యొద్ద ఏదైనాను తీసుకొందుననుకునేను. గమనించండి, ఎప్పుడైతే ఎలీషా నాకేమొద్దు, నువ్వు నెమ్మది కలిగి పో అని ఎప్పుడైతే పంపించాడో వెంటనే మనసులో అనుకున్నాడు, నా మా యజమానుడికి అతను పంపించిన వస్తువులు తీసుకోవడానికి మనసు కలగలేదు, కానీ నేనైతే పరిగెత్తుకుని వెళ్ళి కొన్ని వస్తువులు తీసుకువస్తాను అని చెప్పి మరి వెనకనే పరిగెత్తుకుంటూ వెళ్ళి రథాన్ని ఆపాడు. ఆయన దగ్గర నుంచి రెండు మరి ఓతాలకు వెండి కొన్ని వస్త్రాలు తీసుకొని వచ్చి ఇద్దరు శిష్యులు తీసుకొని వచ్చి దాన్ని దాచిపెట్టి మరి ఎలీషా ముందుకు వెళ్ళాడు. వెంటనే ఎలీషా ఏమన్నాడంటే, నయమాను, ఎలీషా వెంటనే ఏమన్నాడంటే, గేహజీ నువ్వు ఎక్కడికి వెళ్ళావు? నేను ఎక్కడికి వెళ్ళలేదయ్యా గురువు గారు, అయ్యా నేను ఎక్కడికి వెళ్ళలేదా? నీవు రథము వెంట పరిగెత్తి ఆ మనుషులను కలుసుకున్నప్పుడు నా ఆత్మ నీతో రాలేదా? ఎందుకు నువ్వు ధనాపేక్ష కలిగి ఉన్నావు? మరి పెద్ద ప్రవక్త అయిన ఏలియాకు శిష్యుడిగా నేను ఎంతో మరి ఎన్నో అద్భుతమైన కార్యాలు చేశాను, ఎంతో రాజులకు నేను ప్రవచించాను. నా తర్వాత బాధ్యత బహుశా నీదే అయి ఉండొచ్చు. నీవు ధనాపేక్ష కలిగి ఉన్నావు. అక్కడ అంటాడు, ఒక మాట అంటాడు, మరి ఒలీవ చెట్లను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాస దాసీలను సంపాదించడానికి ఇది సమయమా? అరే ఇది సమయం కాదు. ఎందుకంటే నా తర్వాత మరి ప్రవక్తగా అవ్వవలసిన వాడివి, నా తర్వాత మరి అనేక మంది రాజులకు ప్రవచించవలసిన వాడవు, అనేక మంది రోగములను మరి స్వస్థత కలిగించవలసిన వాడవు. నీవు ఈ ధనాశతో అన్ని పోగొట్టుకున్నావే అని చెప్పి అప్పుడు ఒక మాట అంటాడు, నీవు దేవుని కన్నాను ధనాన్ని ప్రేమించావు. దేవుని దేవుని సేవ కన్నా ధనాశ మీద ఎక్కువ నీ మనసు ఉంది. కాబట్టి నయమానుకు ఏ కుష్టి ఉందో ఆ కుష్టి నీకును నీ తరములకును వచ్చునుగాక అనగానే వెంటనే వాడికి తెల్లని కుష్టి కలిగంట గేహజీ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఒక్కడే పోవడం కాదు, ఆ పోవడం పోవడంతో తన తరాలకు కూడా ఆ కుష్టి వ్యాధిని తీసుకెళ్ళాడు. ప్రియమైన వాళ్ళ, ఈ సందేశం మనకేం నేర్పిస్తుందంటే, దేవుడు మనల్ని పిలిచిన పిలుపు, దేవుడు మనల్ని ఎందుకు ఏర్పరచుకున్నాడో, దేవుడు మనల్ని ఏమి చెయ్యాలనుకున్నాడో అది మనం గుర్తెరగాలి. అయితే అనేకులు దేవుని సేవ కొరకు సమర్పించుకుని వస్తున్నారు, కానీ దేవుని సంఘములో ఉంటున్నారు, కానీ ధనాపేక్ష కలిగి ఇలాంటి ఆలోచన కలిగి మరి దేవుని సేవ కంటే ధనం మీద ఆశతో దేవుని సేవను పక్కన పెట్టేస్తున్నారు.
నేటి దినాల్లో అనేక మంది సేవకులు పడిపోవడానికి కారణం, అనేక మంది విశ్వాసంలో నుంచి మరి కోల్పోవడానికి కారణం ఏంటంటే ధనాపేక్ష. అందుకే మరి తిమోతి సంఘానికి పౌలు భక్తుడు అన్నాడు, ఎందుకనగా ధనాపేక్ష సమస్త కీడులకు మూలము, కొందరంట దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకున్నారు. పొడుచుకున్నారు అనడం కన్నా కూడా తమ్మును తామే పాడు చేసుకున్నారు అనడం మేలు. ఇప్పుడు గెహజీని చూడండి, తనను తానే పాడు చేసుకున్నాడు. గెహజీ ధనాశ ఎంతో కాదు, కొంత ధనాన్ని ఆశించి, రెండు వస్త్రాలను ఆశించి, కొంత వెండిని ఆశించి అమూల్యమైన పరిచర్యను వదులుకొని మరి కుష్టి వ్యాధిని తెచ్చుకొని వెళ్ళిపోయాడు. దేవుని సంఘంలో ఎప్పుడైతే మనం నమ్మకంగా ఉంటామో, దేవుని పరిచర్యకు ఎప్పుడైతే మనం నమ్మకంగా ఉంటామో, దేవుడు అప్పుడు మన సేవను, మన జీవితాలను, మన కుటుంబాలను దీవిస్తాడు, తరతరాలకు ఆశీర్వాదాలు ఇస్తాడు. అదే దేవుని యొక్క ఉగ్రతను పొంది తరతరాలకు శాపాన్ని ఇస్తాడట. నయమాను శాపాన్ని తరాలకు తెచ్చుకున్నాడు. మనమైతే శాపాన్ని కాదు కానీ దేవునికి లోబడి దేవుని ఎదుట విధేయత చూపి ఆయన ఆశీర్వాదాన్ని పొందుకుందాం. అట్టి కృప దేవుడు మనకు దయచేసి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలు. ఈ వాక్యాన్ని మీరు దీవించండి. ధనాపేక్ష లేకుండా ప్రభువా, విశ్వాసంలోంచి పడిపోకుండా నాయన, విశ్వాస సహితంగా విశ్వాసంలో బలముగా ఉండి ప్రభువా, నీ సేవలో మేము ముందుకు వెళ్ళడానికి సహాయం దయచేయమని, మీ కృప మాతో ఉంచమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.